మా కొబ్బరి చెట్టుకి ఫస్ట్ పంట వచ్చింది. అంటే పంట అంటే చెట్లన్నీ కాయలేదు, చెట్లన్నీ ఉన్నాయి, చాలా చెట్లు ఉన్నాయిలే కానీ పిందెలు పడి రాలిపోతున్నాయి. ఒకటి రెండు చెట్లకు మాత్రం ఆగినాయి. దాంట్లో ఇది ఒకటి. ఇది ఎవరైనా చూస్తే తెంపుకెళ్ళిపోతారు. ఫస్ట్ కొబ్బరి బొండం మా పొలంలో. ఇంకో పైన గెలలకి చూడండి, పైన గెలలకి ఏమో మొత్తం ఇదైపోయింది, రాలిపోయినాయి పిందెలు లేవు. ఇదిగో ఇక్కడ ఒక పిందె ఉంది, చిన్న పిందె. ఇగో దీనికి అన్నీ మాడిపోయినాయి. అంటే అన్నిటికి కాయలేదు, కొన్నిటికే, కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నాయి కానీ పిందెలు వచ్చేసి మొత్తం రాలిపోయినాయి. చూడాలి, అంటే నెక్స్ట్ ఇయర్ ఏమన్నా మనకి వస్తుందేమో పంట, అంటే ఎక్కువ రాకపోయినా కూడా కొంచెం కొంచెం వస్తుందేమో అని చెప్పేసి అనుకుంటున్నాం. మొక్కలు పెద్దగున్నాయి కానీ ఈసారి వాటర్ లేవు, మండలు నరికించాలి వీటికి, ఎండిపోయిన మండలు నరికించేసేయాలి. ఈ చెట్టు ఫస్ట్ కొబ్బరి బొండం ఇచ్చిన చెట్టు ఇది.